మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
వీక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి మాసంలో మీకు ఏ విధమైనటువంటి గ్రహస్థితి కలగబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జనవరి నెలలో సంక్రమించినట్టే ఫిబ్రవరి మాసంలో కూడా పంచగ్రహ కూటమి, షడ్గ్రహ కూటమి సంభవించడానికి కూడా అవకాశం ఉన్నది. అయితే ఈసారి మకరంలో కాకుండా కుంభరాశి యందు ఈ పంచగ్రహ కూటమిలు ఇవన్నీ కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. అలాగే ఫిబ్రవరి మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గనక మనం ఒక్కసారి గమనిస్తే మిథున రాశి యందు గురుడు సంచరిస్తూ ఉన్నారు. అలాగే సింహరాశి యందు కేతువు యొక్క సంక్రమణం జరుగుతూ ఉన్నది, కేతువు సంచరిస్తూ ఉన్నారు. అలాగే కుంభరాశి యందు రాహు ఉన్నారు, మీనరాశి యందు శనైశ్వరుడు. ఈ నాలుగు గ్రహాలు అలా స్థానంలో ఉన్నాయి. అయితే 13వ తారీఖు వరకు రవి యొక్క సంచారము మకర రాశి యందు ఉంటుంది. 13వ తారీఖు తదుపరి రవి యొక్క సంచారము కుంభరాశిలోకి వెళుతోంది. ఇది ఒక్క విషయాన్ని మనం పరిశీలన చేస్తే కుంభరాశిలో ఇప్పటికే రాహు యొక్క సంచారం ఉన్నది. ఈ 13వ తారీఖు దాటాక రవి కూడా కుంభరాశిలోకి ప్రవేశం చేయబోతూ ఉన్నారు. రవి రాహువులు కలిసి ఉండడం వల్ల అది పితృదోష కారకంగా మనం చెప్పుకోవచ్చును. జనరల్గా అయితే రవి రాహువు కలిసినప్పుడు సూర్యగ్రహణాదులు ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఈసారి మన భారతదేశంలో ఏ గ్రహణాలు కూడా ఇప్పుడు కనబడడం లేదు కాబట్టి గ్రహణ సంబంధమైన విషయాలపై మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. కానీ ఇక్కడ రవి రాహువులు కలిసి ఉంటే పితృదోషము వస్తుంది. ఈ 13వ తారీఖు తదుపరి ఫిబ్రవరి మాసంలో ఎవరైతే జన్మించబోతూ ఉన్నారో ఆ శిశువుల పైన ప్రభావం పడుతుంది. అందువల్ల ఎవరైనా ఫిబ్రవరి మాసంలో ఏదైనా సిజేరియన్ ముహూర్తాలు వీటి గురించి అడిగేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి సూచనప్రాయంగా ఒక మాట ఏమిటి అంటే 13వ తారీఖు లోపులో వీలుంటే కొంచెం పరిస్థితులు అవి సానుకూలంగా ఉంటే ఈ సిజేరియన్ అవి కూడా ముహూర్తాలు మీరు చేసుకోవచ్చును. 13 దాటిన తర్వాత రవి రాహువుల యొక్క కలయిక వల్ల పితృదోషం అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది. అలాగే ఈ పంచగ్రహ కూటములు, దేశారిష్ట యోగములు ఇవన్నీ ఏర్పడుతున్నాయి కాబట్టి అది కొంత జాతకం మీద ప్రభావాన్ని చూపెడుతుంది. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మరీ కాంప్లికేట్ అయిపోతే మాత్రం అంటే ఈ లోపులోనే చేసేసుకోమని కాదు, ఏమన్నా అవకాశం ఉంటే మీకు అవకాశం ఉంటే 13 లోపులో ఈ సిజేరియన్లు ఇవన్నీ కూడా చేయించుకోవడం ద్వారా పితృదోషాదులు రాకుండా ఉంటాయి. ఇది ఒక ప్రధానమైన విషయం. ఇది మీ ఆరోగ్యాన్ని బట్టి ముందుకు వెళ్ళండి, దీంట్లో ఇబ్బంది ఏం లేదు. ఇంకొకటి ఏంటి అంటే శుక్రబుధులు కూడా కుంభరాశి అందే సంచరించబోతూ ఉన్నారు. అంటే ఇక్కడ నాలుగు గ్రహాలు, రాహుగ్రహము, రవిగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము, వీటితోటి చంద్రుడు కలిసిన లేదా ఈ మాసం చివరిలోనే కుజుడు కూడా కుంభంలోకి వెళ్ళబోతూ ఉన్నారు. ఈ 5 గ్రహాలు వెరసి చంద్రుడితోటి కలిపి షడ్గ్రహ కూటమి కుంభరాశిలో ఏర్పడబోతూ ఉన్నది.
కాబట్టి ఈ గ్రహస్థితి వల్ల ఈ మాసంలో అటు దేశకాలమాన పరిస్థితులు ఎక్కువగా ప్రభావితం చెందబోతూ ఉన్నాయి. దేశారిష్ట యోగం అనేటువంటిది పట్టబోతూ ఉన్నది. ఎందుకంటే అటు కుజరాహువుల యొక్క కలయిక, అలాగే రవి రాహువుల యొక్క కలయిక, ఇవన్నీ కూడా దేశారిష్ట యోగాలుగా చెప్పబడ్డాయి. ఈ సందర్భాల్లో ఎక్కువగా అగ్ని ప్రమాదాన్ని సూచించేటువంటి విషయాలు, అలాగే వాయుతత్వ రాశి యందు ఈ గ్రహస్థితి ఏర్పడుతూ ఉన్నది కాబట్టి అతి వేగంగా వీచేటువంటి గాలుల వల్ల కానీ, లేదా గాలి ద్వారా స్ప్రెడ్ అయ్యేటువంటివి ఏమైనా ఉంటే గ్యాస్ ద్వారా వచ్చేటువంటి విపత్తులు, లేదా అగ్ని సంబంధమైనటువంటి విపత్తులు, వాయు సంబంధమైనటువంటి విపత్తులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాసమందు చాలా జాగ్రత్తగా ఉండడం, ఇది దేశారిష్ట యోగం కాబట్టి చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ గ్రహస్థితి ద్వారా మీ రాశి ఫలితం ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి వారికి ఫిబ్రవరి మాసంలో మధ్యస్థమైనటువంటి ఫలితాన్ని మనం ఆశించవచ్చును. ప్రత్యేకించి ఈ రాశి వారికి గత మాసంలో పంచగ్రహ కూటమి నాలుగవ స్థానమందు ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితుల్లో నాలుగవ స్థానం ప్రధానంగా విద్యా సంబంధమైనటువంటి విషయాలు, తల్లిగారి ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు, అలాగే ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు, కుటుంబ సంబంధమైనటువంటి విషయాలు, ఈ నాలుగు కూడా ప్రభావితం చెందుతాయి. ముఖ్యంగా అర్ధాష్టమ రవి అంతఃక్లేశం గృహశ్చిద్రం సౌఖ్యహానిమ భోజనం అన్నది శాస్త్రం. అలాగే అర్ధాష్టమ కుజుడు భాగ్యహానిర్భయం క్రూరం బంధువైరం ధనక్షయం అన్నది శాస్త్రం. అంటే మనకు ఉండేటువంటి ఆలోచనలు కానీ మన ప్రవర్తన కానీ చాలా అగ్రెసివ్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి అర్ధాష్టమ స్థానం నుండి పంచమ స్థానానికి వెళుతున్నారు. దీనివల్ల అనుకూలతలు పెరగకపోయినా ప్రతికూలతలు తగ్గుతాయి. అంటే విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు తగ్గడం, ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు తగ్గడం, తల్లిగారి ఆరోగ్యం మెరుగుపడడం, కుటుంబ సంబంధమైనటువంటి విషయాలు బాగుపడడం లాంటి విషయాలన్నీ కూడా ఈ మాసమందు మనం చూడవచ్చును. అలాగే దేహాలస్యం మనస్తాపం సుహృత్కేశం ధనక్షయం అన్నది శాస్త్రం. ఇప్పటి వరకు మన స్వార్థం మనం చూసుకోలేదు కదా, ఇతరుల కోసమే మనం కష్టపడ్డాం, ఇంకొకరి కోసం ఆలోచించాం కానీ మన కోసం మనం చూసుకోలేదు. ఇప్పుడు మన కోసం మనం చూసుకోవాలి, ఆలోచించాలి అనేటువంటి థాట్ పెరుగుతూ ఉంటుంది. స్వార్థపూరితమైనటువంటి, ఇది ఒక తప్పు కాదు, స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు లేదా మీకు మీరు ప్రయారిటీ ఇచ్చుకొని నేను ఇది అనేటువంటి పరిస్థితులు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. నేను ఇలా అవ్వాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఈ పని చేయాలి, ఈ ఉద్యోగం చేయాలి అనేటువంటి ఆలోచనలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ రకమైనటువంటి ఆలోచనలకి గ్రహస్థితి కారణమవుతుంది. అలాగే దేహాలస్యం మనస్తాపం, కొన్ని కొన్ని సందర్భాల్లో ఆశించినటువంటివి ఆశించినట్టుగా జరగకపోవడం వల్ల వచ్చేటువంటి మనస్తాపం ఎక్కువగా ఉంటుంది. అలాగే బద్ధకం ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా ఈ మాసమంతా కూడా చాలా బద్ధకంగా ఉంటుంది. ఏ పనైనా మొదలుపెట్టి వాయిదా వేసుకుంటూ ఉంటారు. రేపు చేద్దాం, తర్వాత చేద్దాం అనేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. ప్రణాళికాబద్ధమైనటువంటి జీవనాన్ని గడపలేకపోవడానికి కూడా ఈ మాసంలో మనం చూడవచ్చును. అయితే అటు ఆరవ స్థానమందు శని యోగిస్తూ ఉన్నారు, పంచమంలో శుక్రబుధులు యోగిస్తూ ఉన్నారు, గురుడు బలం ఉన్నది కాబట్టి అటు ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏవి రావు, ఉద్యోగ సంబంధమైనటువంటి ఇబ్బందులు రావు, అలాగే కుటుంబ సంబంధమైనటువంటి సమస్యలు రావు. ప్రత్యేకించి మీ యొక్క భావాల్ని ప్రకటన చేస్తారు, అది వారికి నచ్చుతుంది నచ్చకపోతుంది, కానీ మీ ధోరణి మీద అన్నట్టుగానే ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క అంగీకారంతోనో లేదా వారి యొక్క ప్రతికూలతతోనో నాకేం సంబంధం లేదు, నేను చెప్పవలసింది చెప్పాను అనేటువంటి ధోరణిలో ఎక్కువ నడుస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఇండివిజువాలిటీ అనేటువంటిది ఎక్కువగా కనబడుతుంది ఈ మాసంలో. కాబట్టి మరిన్ని ఈ మాసంలో మరి ఇక్కడ అర్ధాష్టమ స్థితి నుండి బయటకు వెళ్ళిపోయే గ్రహస్థితి కాబట్టి కొంతకాలం పాటు అంటే ఈ నెలాఖరు వరకు 23 వరకు అర్ధాష్టమ కుజుడైతే ఉంటారు. దానివల్ల మానసిక భయం ఉంటుంది, దానివల్ల పెద్ద ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితులు లేవు. కొంచెం అది దృష్టిలో పెట్టుకోవాలి. ఈ మాసంలో మరిన్ని శుభ ఫలితాల కోసం ఎక్కువగా సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం చెప్పదగినటువంటి సూచన. ప్రతి మంగళవారం నాడు సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి ఆయనకు సంబంధించినటువంటి అభిషేకములు, దీపారాధనలు చేస్తూ ఉండడం, సుబ్రహ్మణ్య అష్టోత్తరం కానీ, సుబ్రహ్మణ్య కరావలంబం కానీ, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం కానీ చదువుకోవడం ద్వారా మానసికమైనటువంటి రిలీఫ్ ఎక్కువగా వస్తుంది.